హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మన కానూరులో వచ్చిన ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. నూట ఇరవై గజాల్లో పడమర ఫేస్లో అయితే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఒకసారి చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దాము. ఇది ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ముందున్న రోడ్ అనమాట మీరు చూస్తుంది. ట్వంటీ టూ ఫీట్ రోడ్ అయితే ఉంది. ఇదైతే హౌస్ G+1 అండి. కింద పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇది హౌస్ అండి, G+1, నూట ఇరవై గజాలు, పడమర ఫేస్ అయితే ఉంటుంది. ఒకసారి హౌస్ లోపలికి వెళ్ళే చూద్దాము. కింద వచ్చేసరికి పార్కింగ్ ఇచ్చారండి. ఇదంతా కూడా పార్కింగ్. ఈ ఉత్తరం వైపు అయితే సందు అయితే ఉంది. టేక్వుడ్ డోర్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్. కింద పార్కింగ్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. గోడ మొత్తం కూడా మీరు చూసుకుంటే వాల్ టైల్స్ అయితే ఇచ్చారు. సిఆర్డిఏ నామ్స్ అండి. నేను ఫోన్ చేస్తాను. మెట్లకైతే గ్రానైట్ ఫినిషింగ్తో ఇవ్వడం జరిగిందండి ప్లాట్ఫాము. ఇదంతా కూడా మెట్లు. ఈ మెట్లకి వచ్చే గోడ కూడా మనకి వాల్ టైల్స్ అయితే వేశారు. బాగుంది. ఇది అయితే గ్లాస్ ఫినిషింగ్తో బాల్కనీ అయితే ఇవ్వడం జరిగిందండి. లొకేషన్ చూసుకోవచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది ప్రాపర్టీ. టేక్వుడ్ డోర్తో ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పైన చూసుకున్నట్లయితే ఇదంతా కూడా వుడెన్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. ఫ్లోరు సీలింగ్ కూడా వుడెన్ సీలింగ్ ఇచ్చారు. ఇది హాల్ అండ్ ఇదండి మనకి చూడొచ్చు. విత్ కబోర్డ్ వర్క్స్ చేసేసి ఉన్నాయి. రూమ్ అండి ఇది. ఈ రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇటు ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్స్ కూడా విశాలంగా అయితే ఉంది. నూట ఇరవై గజాల్లో కదా. ఇదంతా కూడా వర్కింగ్ అండి. చాలా బాగుంది చూడొచ్చు. పైన డిజైనింగ్ కూడా చూసుకోవచ్చు. సీలింగ్ డిజైన్, రోప్ లైట్స్ చాలా అందంగా అయితే ఇచ్చారు. చాలా బాగుంది.
ఈ టీవీ కబోర్డ్ యూనిట్ అండి. సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీ కూడా చాలా ఆరాంగా అయితే పడుతుంది. ఇదంతా హాల్ స్పేస్ అనుకోవచ్చు. కింద మీరు చూసుకుంటే మనకి ఈ ఫ్లోరింగ్ కూడా చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. ఇటువైపు ఎంట్రన్స్ మన రెండో బెడ్రూమ్కి వెళ్తున్నాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కింద అది మాస్టర్, ఇది చిల్డ్రన్స్. దీనికి అటాచ్డ్ వాష్రూము. ఇది దేవుడికి సంబంధించి మనకి ఇవ్వడం జరిగింది మందిరం. ఇది మోడర్న్ కిచెన్. కిచెన్ కూడా చూసుకోవచ్చు, మోడర్న్ కిచెన్ చాలా బాగుంది. అటు నుంచి ఇటు వచ్చేసరికి వాష్ ఏరియా. ఇది సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. వాష్ ఏరియా నుంచి ఇటు వచ్చేసరికి ఉత్తరం వైపు సందు. ఇది మీకు తూర్పు కూడా గుమ్మం ఇచ్చారండి. పడమర, తూర్పు, ఉత్తరం. ఉత్తరం మనం ఇది ఈ పక్కన ఏమైనా బట్టలు అలాంటివి ఆరేసుకోవడానికి బాగుంటుంది. మొత్తం అంతా ఒకసారి చూపిస్తాను. నూట ఇరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. కానూరులో రావడం జరిగిందండి. కానూరు శివాలయానికి కాంచి టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇటు ఆటో నగర్కి ఇటు మురళీనగర్కి వెళ్ళే రోడ్లో అయితే ఉంటుంది ప్రాపర్టీ. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది. కన్స్ట్రక్షన్ ఎక్కడ కూడా రాజీ పడకుండా కన్స్ట్రక్షన్ చేశారు. బ్రాండెడ్ మెటీరియల్ వాడారండి. ఇటుకలతోనే కట్టింది ఇల్లు ఇదంతా. ఈ పైన చూసుకోవచ్చు, మోడర్న్ రూఫ్ టాప్ లా ఇచ్చారు. ఇది వచ్చేసేసరికి వాటర్ ట్యాంక్. ఇరవై ఒకటి వెడల్పు, యాభై నాలుగు లోతు అయితే ఉంటుంది. తొంభై లక్షలు ప్రపోజల్ రేట్ చెప్తున్నారండి. తొంభై లక్షలు అయితే ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. నూట ఇరవై గజాలు, పడమర ఫేసింగ్, ఇరవై ఒకటి వెడల్పు, యాభై ఆరు కొలతలతో అయితే ప్రాపర్టీ ఉంటుంది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. బ్యాంక్ లోన్తో ఈ ప్రాపర్టీ మీరు పర్చేస్ చేయొచ్చు. ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తానండి. Thank you, thank for watching S B associate Nazeer.